Hi viewers, welcome back to our channel S S Real Estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు గోపాల్పూర్ కల్లుమండువకి దగ్గరలో రెండు వందల ఎనిమిది గజాల్లో నిర్మించిన ఈస్ట్ ఫేసింగ్ కొత్త ఇల్లుతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే చిన్న లైక్ మీతో పాటు మరికొంతమందికి మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ని దగ్గర చేస్తుంది. ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే రెండు వందల ఎనిమిది గజాల్లో నిర్మించిన east facing new two B H K house సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు ముప్పై ఫీట్ల సీసీ రోడ్డు ఉంది. హౌస్ కొలతలు వచ్చేసి వెడల్పు ముప్పై ఒకటి, ఆ లోతు అరవై. ఈ టూ బిహెచ్కే హౌస్లో రెండు బెడ్రూమ్స్లోకి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారు. బయట సపరేట్గా కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ప్రతి రూమ్లో ఫాల్ సీలింగ్ చేసి ఉంది. ప్రతి రూమ్లో సెల్ఫ్లు ఉన్నాయి. Quality construction, registration document, clear title, G plus one building permission ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఏ బ్యాంకులో ఉన్నా ఈ బిల్డింగ్ మీద లోన్ వస్తుంది. ప్రాపర్టీ మీద ఆల్రెడీ అరవై లక్షల లోన్ రన్ అవుతుంది. హౌస్ అడ్రస్ వచ్చేసి హన్మకొండ గోపాల్పూర్ కళ్ళు మండువకి కేవలం నాలుగు వందల యాభై మీటర్ల దూరంలో, కళ్ళు మండువ నుండి జవహర్ కాలనీ వెళ్ళే రోడ్డుకి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో గల ద్వారకా సాయి కాలనీలో ఈ న్యూ హౌస్ ఉందండి. ఈ న్యూ హౌస్కి ప్రైస్ ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. మరిన్ని వివరాలకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ తరపున చిన్న రిక్వెస్ట్, మీ ఫ్యామిలీలో కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ మీ స్నేహితులకు కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలి అన్నా అమ్మాలి అన్నా మా ఛానల్ షేర్ చేయండి. మా నెంబర్ని రిఫర్ చేయండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. కస్టమర్ల విజ్ఞప్తి, మేము వంద మంది కస్టమర్లు చూపిస్తే ఒక డీల్ అవుతుంది. పెట్రోల్ ఫ్రీగా రావడం లేదు, కావున మేము ఫ్రీ సర్వీస్ చేయడం లేదు. ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ తరపున చూపించినా లేదా డీటెయిల్ చెప్పిన ప్రాపర్టీస్ డీల్ కుదిరితే మేము చేసిన సర్వీస్కి టూ పర్సెంట్ కమిషన్ ఛార్జ్ చేస్తాం. కస్టమర్లు గమనించగలరు. సైట్ విజిట్ మాత్రం ఫ్రీగా చూపించబడును. డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ డీటెయిల్స్తో పాటు S S Real Estate WhatsApp group, Facebook group, Instagram page లింకులు ఇవ్వడం జరిగింది. వెంటనే జాయిన్ అవ్వండి. వెళ్ళే ముందు మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.